Collection and Vlogs. So ఇలా చెప్పక నిజంగా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుందేమో నాకు తెలిసి. కలెక్షన్ అయితే చాలా మిస్సీ మిస్సీగా ఉంది. అస్సలు అస్సలు ఏంటక్క ఇలా సర్దేసుకున్నావు అని మాత్రం అస్సలు అనొద్దు. సో స్టాక్ అయితే ఫుల్గా అంటే వచ్చేసిందండి. న్యూ ఇయర్కి అండ్ క్రిస్టమస్కి మనకైతే క్లియరెన్స్ సేల్కి కావాల్సిన స్టాక్ వచ్చింది. ఇంకా చాలా రోజులు అవుతుంది మన షాప్ కూడా చూపించక అనేసి ఒక్కసారి ఈరోజు లాంగ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో లాంగ్ వీడియో మీకు బోర్ కొట్టకుండా మన Gadwal sarees plus work blouses concept ఎన్ని అవైలబుల్లో ఉన్నాయి, ప్రజెంట్ ఇప్పుడు రెడీ టు డిస్పాచ్లో ఎన్ని ఉన్నాయో అవి కూడా మాట్లాడేసుకుందాం. ఇంకా లాంగ్ వీడియోలో అయితే కొన్ని ముచ్చట్లతోటి మన ఏఆర్ కలెక్షన్స్ అయితే టైం ఇవ్వండి. లైవ్లో అయితే చాలా రోజులు అయిపోయింది కదా, లైవ్ కూడా చేయడం లేదు. అలాగే కొన్ని ముచ్చట్లు మీతో మాట్లాడదామని అయితే వచ్చేసాను. తీరిగ్గా కూర్చొని మాట్లాడేసుకుందాం అబ్బాయి ఇంకా. అండ్ వచ్చేసి ఇన్ని గణం అంటే నేను ఎట్లా తీయాలి, దగ్గర దగ్గర ఇందులో ఒక థర్టీ ఫార్టీ శారీస్ వేసేసింది లాంగ్ వీడియో అన్నది కదా అనేసి. Gadwal plus work blouse concept అండి, మళ్ళీ వచ్చాయి స్టాక్ అయితే. మళ్ళీ బ్లౌజ్ కూడా రెడీ చేసి తీసుకొచ్చేసాము. ఇంకా మీకు అస్సలు బోర్ కొట్ట.